రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా అభిమానులు, ముఖ్యంగా మా మహాలక్ష్మి మహిళలందరినీ కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఈ యొక్క భారీ బహిరంగ సభకు స్వాగతిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. మా మహాలక్ష్మి మహిళలందరికీ కూడా మరి ఇలా విఐపి పాసులు ఏర్పాటు చేసి వారికి ప్రత్యేకంగా కుర్చీలు ఏర్పాటు చేసి ఇక్కడ మంచి గౌరవంతో మరి ఈ యొక్క బహిరంగ సభకు ఆరో తారీఖు నాడు ఐదు గంటలకు తుక్కగూడలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభ జాతీయ స్థాయి మేనిఫెస్టో విడుదల కోసం మరి పెద్దలు గౌరవనీయులు మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఇతర పెద్దలందరూ కూడా హాజరవుతున్నటువంటి యొక్క భారీ బహిరంగ సభలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేసి మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించాలని, ఒక్క అవకాశం దేశంలో పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముప్పై మూడేళ్ల తర్వాత రాజీవ్ గాంధీ గారు చనిపోయి ముప్పై మూడేళ్ల తర్వాత ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడం కోసం ఈ జనజాతరలో పాల్గొని దీవించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ జనజాతరలో రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం, మహిళల కోసం, యువకుల కోసం, కార్మికుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం, బడుగు బలహీన గిరిజన హరిజన బడుగు బలహీన వర్గాల కోసం, మైనార్టీ వర్గాల కోసం, ప్రతి ఒక్కరి కోసం మరి మేనిఫెస్టోను కూడా కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తున్నటువంటి ఈ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ భయ భారీ బహిరంగ సభకు వచ్చి దీవించాల్సిందిగా కోరుతూ మా మహిళా లోకానికి ప్రత్యేకంగా వారికి పాసులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి మహిళ ఈరోజు ఈ రాష్ట్రంలో కోటీశ్వరు కావాలని, కోటీశ్వరాలు కావాలని మరి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వము కలలు కంటుంది, కోరుకుంటుంది, వారి అభ్యున్నతి కోసం పాటు పడుతుంది. కాబట్టి తప్పకుండా ఈ భారీ బహిరంగ సభ జన జాతరకు మరి తండోప తండాలుగా తరలి వచ్చి విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ అందరికీ నమస్కారం.